Rotary club in Bhadra మరియు ఐటీసీ ఆధ్వర్యంలో భద్రాచలంలోని రామాలయం గోదారి ఒడ్డున నిమజ్జన ఘాటును తయారు చేసి దానికి in Bhadra Rotary Club senior సభ్యులు దుర్గాప్రసాద్ గారి ఆర్థిక సహకారంతో నిమజ్జనం కార్యక్రమంలో పనిచేస్తున్న సిబ్బందికి, అధికారులకి ప్రతిరోజు ఉదయం 6 గంటల నుంచి రాత్రి 10 వరకు టీ, కాఫీలు, బిస్కెట్లు, వాటర్ బాటిల్స్ ఉచితంగా పంపిణీ చేసే కార్యక్రమం స్టాండ్ ని Rotary in Bhadra president Konisetti Rambabu గారు ప్రారంభించడం జరిగింది.
లేదు అంటే మేస్త్రిని అడుగు, గరికిసుకెళ్తానంటే ఆ మేస్త్రి తరపున ఉంటే అయిపోయింది.
రాంబాబు గారు మాట్లాడుతూ రోటరీ ఇన్ భద్ర మరియు ఐటీసీ సహాయ సహకారాలు ఎప్పుడూ ఉంటాయని, వినాయకుని నిమజ్జనం కాదు sri rama navami ముక్కోటికి ఇన్ భద్ర తరఫున మాకు తోచిన సహాయం చేస్తూనే ఉంటా. ఈ ప్రాంతం అభివృద్ధికి పడతావని ఇక్కడ ఒక 4 క్రెయిన్లు ఇన్ భద్రా తరఫున ఈ ఫ్రీగా బిస్కెట్లు, పాలు, water bottle, tea, coffee ITC contract Durga Prasad గారు అరేంజ్ చేయడం జరిగింది. వారికి ధన్యవాదాలు.
ఓకే సార్, అందరికీ నమస్కారం. గణేష్ నిమజ్జన కార్యక్రమం ఇక్కడ పవిత్ర గోదావరి నది ఒడ్డు మీద ఏర్పాటు చేయడం జరిగింది. రెవెన్యూ శాఖతో పాటుగా అన్ని శాఖల డిపార్ట్మెంట్లు ఇక్కడ వారి వారి విధులు నిర్వహించడానికి గౌరవ కలెక్టర్ గారు ఆదేశాలు జారీ చేశారు. ఈ రోజు నుంచి ఇక్కడ ఎక్కువ విగ్రహాలు వచ్చే అవకాశం ఉంది వివిధ ప్రాంతాల నుంచి. నాకు తెలిసి నిన్నటి రోజున హైదరాబాద్ దగ్గర ఉన్న హుజూరా నగర్, హుజూరాబాద్ ఏరియాల నుంచి కూడా ఇక్కడికి వచ్చారు. ఇక్కడ మన ప్రాంతం నుంచి మన మూడు జిల్లాలు ములుగు, భద్రాద్రి, ఖమ్మం జిల్లాల నుంచి కూడా, ఆంధ్ర ప్రాంతం నుంచి కూడా విగ్రహాలు ఇక్కడికి తీసుకొచ్చే అవకాశం ఉంది. వచ్చే ప్రజలు ఎవరైతే ఉన్నారో విగ్రహాలతో వచ్చే వాళ్ళు కూడా అధికారులు చెప్పే నిబంధనలను పాటిస్తూ సహకరించాలని చెప్పి కోరుకుంటున్నాను. పవిత్ర గోదావరి, ఈ గోదావరికి వచ్చిన తర్వాత నిమజ్జనం జరిగిన తదుపరి స్నానాలు చేయడానికి మన ఈవో గారు స్నానఘట్టాలు ఏర్పాటు చేశారు. అలా స్నానం చేసేసి ప్రశాంతంగా దైవ దర్శనం చేసుకుని వెళ్ళాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
భద్రాచలం పవిత్ర గోదావరిలో శ్రీగణనాథుల నిమజ్జనోత్సవానికి అధికారులు అన్ని ఏర్పాట్లు చేశారు. 9 రోజులు భక్తులచే శ్రీగణపతి నవరాత్రి ఉత్సవాలలో ఘనంగా పూజలందుకున్న శ్రీ వినాయక స్వామిని తల్లి శ్రీగంగమ్మ ఒడి చేర్చడానికి ప్రతి ఏటా వేలాది విగ్రహాలు భద్ర రోటరీ క్లబ్ ఇన్ భద్ర మరియు ఐటీసీ ఆధ్వర్యంలో భద్రాచలంలోని రామాలయం గోదారి ఒడ్డున నిమజ్జన ఘాటును తయారు చేసి దానికి in Bhadra Rotary Club senior సభ్యులు దుర్గాప్రసాద్ గారి ఆర్థిక సహకారంతో నిమజ్జనం కార్యక్రమంలో పనిచేస్తున్న సిబ్బందికి, అధికారులకి ప్రతిరోజు ఉదయం 6 గంటల నుంచి రాత్రి 10 వరకు టీ, కాఫీలు, బిస్కెట్లు, వాటర్ బాటిల్స్ ఉచితంగా పంపిణీ చేసే కార్యక్రమం స్టాండ్ ని Rotary in Bhadra president Konisetti Rambabu గారు ప్రారంభించడం జరిగింది.
ఈ గణేష్ నిమజ్జనం సందర్భంగా మనం ఐటీసీ సహకారంతో ఇక్కడ ప్లాట్ఫామ్ వేయడం జరిగింది. అదేవిధంగా రోటరీ క్లబ్ ఆఫ్ ఇన్భద్ర ఏదైతే ITC managers, business associates, contractors ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కలిసి సంయుక్తంగా చాలా కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. అందులో భాగంగా ఈ రోజున ఇక్కడ పాకాల దుర్గాప్రసాద్ గారు, one of the business associate of the మన ఐటీసీ కంపెనీ వారు ఇక్కడ వచ్చేటువంటి ప్రజలు ప్లస్ మిగతా వాళ్ళందరికీ, యంత్రాంగం అందరికీ కూడా టీ స్నాక్స్ స్టాల్ అరేంజ్ చేయడం జరిగింది నెక్స్ట్ 4-5 డేస్. అదేవిధంగా మన మహేష్ రెడ్డి గారు ఏ అయితే విగ్రహాలు ఉన్నాయో వాటిని మనం నిమజ్జనం చేయడానికి కావలసినటువంటి మిషనరీ హైడ్రాస్ అన్నీ కూడా క్రెయిన్స్ అరేంజ్ చేయడం జరిగింది. ఈ కార్యక్రమం గత 15 సంవత్సరాలుగా ఐటీసీ సహకారంతో రోటరీ క్లబ్ ఆఫ్ ఇన్భద్ర నిర్వహించడం జరుగుతుంది. ఇది ఇంకా ఇలాగే మనం ఐటీసీ తరఫున కంటిన్యూస్గా మనం ఇంకా వివిధ కార్యక్రమాలు చేస్తూ సహకారం అందిస్తుందని నేను చెప్తున్నాను. అండ్ నాకు ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కూడా thanks.
భద్రాచలం పవిత్ర గోదావరిలో శ్రీగణనాథుల నిమజ్జనోత్సవానికి అధికారులు అన్ని ఏర్పాట్లు చేశారు. 9 రోజులు భక్తులచే శ్రీగణపతి నవరాత్రి ఉత్సవాలలో ఘనంగా పూజలందుకున్న శ్రీ వినాయక స్వామిని తల్లి శ్రీగంగమ్మ ఒడి చేర్చడానికి ప్రతి ఏటా వేలాది విగ్రహాలు భద్రాచలం చేరుకుంటాయి. ఇందులో భాగంగా 8 భారీ క్రేన్లను, 4 లాంచీలను, 4 స్పీడ్ బోట్లు, ఎన్డీఆర్ఎఫ్ బృందాలు, 20 మంది గజయితగాండ్లను, ప్రథమ చికిత్స కేంద్రాలను పోలీస్ సిబ్బంది ఏర్పాట్లు చేశారు. భద్రాచలం పవిత్ర గోదావరి నది తీరాన 3 రోజులు జరిగే నిమజ్జనోత్సవాన్ని ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోకుండా గ్రామ పంచాయతీ, రెవెన్యూ, ఇరిగేషన్, పోలీస్ అధికారులు తగు జాగ్రత్తలు పాటించుచున్నారు. గోదావరి నీటిమట్టం 30 అడుగులు దాటి ప్రవహిస్తున్న నేపథ్యంలో సుదూర ప్రాంతాల నుండి శ్రీ గణేష్ నిమజ్జనానికి వచ్చే భక్తులు గోదావరి స్నానఘట్టాల వద్ద మరియు నిమజ్జనంలో అధికారులు సూచనలు పాటించాలని తెలియజేశారు.
అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఏదైతే ఈ కార్యక్రమం స్టార్ట్ చేసామో ఈ యొక్క కార్యక్రమం ఈ గణేష్ నిమజ్జనాన్ని పురస్కరించి చేసుకోవడం జరుగుతుంది. ఇది ఒక గత 15 సంవత్సరాలుగా చేస్తున్నాం. ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఏంటంటే గణేష్ నిమజ్జనానికి ఎవరైతే వస్తున్నారో ఇక్కడికి ప్రభుత్వ యంత్రాంగం చాలా ఫెసిలిటీస్ ఏర్పాటు చేస్తుంది. వచ్చినటువంటి ప్రభుత్వ యంత్రాంగానికి ప్లస్ ఇక్కడికి వచ్చిన పిల్గ్రిమ్స్ అంటే భక్తులకి వాళ్ళకి ఏంటంటే సహాయం చేయడానికి ఎట్లా ఏ విధంగా అంటే ఎక్కడో కొంచెం దూర ప్రాంతాల నుంచి వస్తూ ఉంటారు, వాళ్ళకి టీ కాఫీ కానీ స్నాక్స్ అరేంజ్ చేయడం జరుగుతుంది. ఈ యొక్క ప్రోగ్రామ్ ఎట్లా చేస్తామంటే రోటరీ క్లబ్ ఇన్భద్రా నుంచి ఐటీఫై సహకారంతో ఒక పాకాల దుర్గాప్రసాద్ మన సర్వీస్ ప్రొవైడర్, ఆయన గత 15 సంవత్సరాలు ఈ ప్రోగ్రామ్కి స్పాన్సర్ చేస్తూ ఉన్నారు. అదేవిధంగా మన మహేష్ రెడ్డి గారు ఆయన ఒక మన సర్వీస్ ప్రొవైడరు, ఆయన క్రేన్ సహాయకారం అందిస్తున్నారు. ఎటువంటి ప్రమాదాలు జరగకుండా ఈ యొక్క వచ్చిన విగ్రహాలని ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
రోటరీ క్లబ్ ఇన్ భద్ర మరియు ఐటీసీ ఆధ్వర్యంలో భద్రాచలంలోని రామాలయం గోదారి ఒడ్డున నిమజ్జన ఘాటును తయారు చేసి దానికి ఇన్ భద్ర రోటరీ క్లబ్ సీనియర్ సభ్యులు దుర్గాప్రసాద్ గారి ఆర్థిక సహకారంతో నిమజ్జనం కార్యక్రమంలో పనిచేస్తున్న సిబ్బందికి, అధికారులకి ప్రతిరోజు ఉదయం 6 గంటల నుంచి రాత్రి 10 వరకు టీ, కాఫీలు, బిస్కెట్లు, వాటర్ బాటిల్స్ ఉచితంగా పంపిణీ చేసే కార్యక్రమం స్టాండ్ ని రోటరీ ఇన్ భద్ర ప్రెసిడెంట్ కొనిశెట్టి రాంబాబు గారు ప్రారంభించడం జరిగింది. రాంబాబు గారు మాట్లాడుతూ రోటరీ ఇన్ భద్ర మరియు ఐటీసీ సహాయ సహకారాలు ఎప్పుడూ ఉంటాయని, వినాయకుని నిమజ్జనం కాదు sri rama navami mukkoti కి ఇన్ భద్ర తరఫున మాకు తోచిన సహాయం చేస్తూనే ఉంటా, ఈ ప్రాంతం అభివృద్ధికి పడతావని, ఇక్కడ ఒక 4 క్రెయిన్లు ఇన్ భద్రా తరఫున ఈ ఫ్రీగా బిస్కెట్లు, పాలు, water bottle, tea, coffee ITC contract Durga Prasad గారు అరేంజ్ చేయడం జరిగింది. వారికి ధన్యవాదాలు. ఈ కార్యక్రమంలో ఇన్ భద్ర అధ్యక్షులు కొనిశెట్టి రాంబాబు గారు, సెక్రటరీ చాంద్ భాషా, షేక్ చెంగల్రావు, చంద్రశేఖర్, ఏగి విశ్వనాథం, భద్రాచలం రోటరీ క్లబ్ ఉపాధ్యక్షులు షేక్ అజీం, మాధవరెడ్డి, సోమశేఖర్, మహేష్ రెడ్డి, ప్రసాద్, సుధాకర్ రెడ్డి, కె వెంకటేశ్వరరావు, మూర్తి, భద్రాచలం ఎంఆర్ఓ, పంచాయతీ ఈవో తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. భద్రాచలం పుణ్యక్షేత్రం పవిత్ర గోదావరి నది ఒడ్డు తీరాన గత 15 సంవత్సరాల నుంచి ఐటీసీ సౌజన్యంతో, అలాగే ఇన్భద్ర రోటరీ క్లబ్ భద్రాచలం ఇన్భద్ర ఐటీసీ, అదేవిధంగా ఇన్భద్ర సీనియర్ సభ్యులు పాకల దుర్గాప్రసాద్ గారి ఆర్థిక సౌజన్యంతో ప్రతి సంవత్సరం ఈ ఏరియాలో, ప్రస్తుతం మనం ఉన్న ఏరియాలో నిమజ్జనం ఘాటు తయారు చేసి మరి దీనికి వందల లారీలు జీపీ అలాగే యాష్ అన్నీ వేసి ఐటీసీ నుంచి ఒక 5-6 క్రేన్లు తీసుకొచ్చి ఫ్లడ్ లైట్లు పెట్టించి బ్రహ్మాండంగా ఒక ఇక్కడ ఎట్లా ఉంటుందంటే కనీసం పెళ్లి వాతావరణం టైపులో రాత్రిపూట ఇన్ని లైటింగ్లు పెట్టేసి మరి ఎక్కడి నుంచో వచ్చినటువంటి గణనాథుల్ని దగ్గరుండి మరి వాళ్ళు తీసుకొచ్చేసి లాంచీలో వేసి పవిత్ర గోదావరిలో సగం మధ్యలో తీసుకెళ్ళి నిమజ్జనం చేస్తారు. నాకు తెలిసి బహుశా ఇది ఎక్కడ జరగదు ఇలాగా. మరి ఎక్కడి నుంచో నాసిక్ నుంచి వచ్చినటువంటి ఈ పవిత్ర గోదావరి ఈ భద్రాచలం ముందు, ఈ పవిత్ర సీతారామచంద్ర స్వామి ఆశీస్సుల ముందు ఈ నిమజ్జనం చేయడం అనేది చాలామంది కోరుకుని చాలా దూరాల నుంచి, ఈవెన్ హైదరాబాద్ నుంచి కూడా వందల గణనాథులు ఇక్కడికి వస్తాయి. మరి లాస్ట్ 5-6 రోజులు మరి ఇక్కడ వీళ్ళ కోసం ఈ సదుపాయాలన్నీ మనకి పక్కనే ఉన్నట్టు కలుపుతరు లాంటి ఐటీసీ ఇవన్నీ చూస్తుంటుంది. దీనికి ఇక్కడున్న అధికారులు, అనధికారులు అందరూ కూడా సహాయ సహకారాలు అందిస్తుంటారు. మరి ఈ కార్యక్రమం గత 15 సంవత్సరాల నుంచి పూనుకొని ఇన్భద్ర వాళ్ళు చేయటం చాలా గర్వకారణం, చాలా సంతోషకరం. మరి అదేవిధంగా ఇక్కడ ఈ కార్యక్రమాలు నడిపించే పంచాయతీ వాళ్ళు కానివ్వండి, కానీ సిమ్మర్లు కానివ్వండి, కానీ ఈ బోట్లలో డ్యూటీ చేసేటోళ్ళు కానివ్వండి, ఆరోగ్య సంబంధించిన కానివ్వండి, కానీ మరి రెవెన్యూ కానివ్వండి, మరి మెడికల్ డిపార్ట్మెంట్ కానీ వీళ్ళందరికీ అధికారులకి సిబ్బంది అందరికీ కూడా ఉదయం 6 నుంచి సాయంత్రం 10 వరకు ఎప్పుడు కావాలంటే అప్పుడు టీ కానివ్వండి, కాఫీ కానివ్వండి, బిస్కెట్లు కానివ్వండి, మినరల్ వాటర్ బాటిల్ కానీ ఇవన్నీ కూడా ఇన్భద్ర రోటరీ క్లబ్ వాళ్ళు, మరి దుర్గాప్రసాద్ గారు సీనియర్ క్లబ్ సభ్యులు, వారి కాంట్రాక్టర్ గారు ఆయన ఆర్థిక సాయంతో ఉచితంగా అందించబడుతుంది. ఇంత బ్రహ్మాండమైన కార్యక్రమం. మరి ఇక్కడికి ఒక్కసారి కనుక నిమజ్జనం ఎవరైనా వస్తే ప్రతి సంవత్సరం ఇక్కడికే వచ్చి నిమజ్జనం చేసే విధంగా ఇక్కడ మరి అంత అద్భుతంగా ఇక్కడ ఈ ప్రాంతం తయారు చేయడం జరిగింది. దయచేసి ఒకసారి కనుక వస్తే మళ్ళీ ఒకసారి వచ్చే విధంగా ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా చాలామంది మరి గోదావరిలో నిమజ్జనం చేయాలని ఉంటుంది. అందరూ వస్తే అన్ని సదుపాయాలు ఉన్నాయి కాబట్టి ఒక 10-15 ఏళ్ల క్రితం ఉండేది కాదు, కానీ ఇప్పుడైతే బ్రహ్మాండమైన సదుపాయాలు ఇటు ప్రభుత్వం తరఫున కానివ్వండి, ఇటు అధికారులు కానివ్వండి, ఇటు ఐటీసీ కానివ్వండి చేస్తుంది. కాబట్టి మీరు అందరూ కూడా వచ్చి ఈ పవిత్ర గోదావరి నది తీరంలో ఈ నిమజ్జనాలు చేసుకొని వెళ్ళాలని చెప్పేసి అందరినీ కోరుకుంటున్నాం.